అలాంటి యాంటీ మలేరియల్గా ఉపయోగపడేది పుదీనా. పుదీనా యాంటీ మలేరియల్ అంటే మీకు నమ్మకం కలగదు. మరి ఏదో వంటల్లో సువాసన కోసం వేసుకుంటూ ఉంటాం అంతే తప్ప ఇందులో మలేరియా జ్వరం రాకుండా యాంటీ మలేరియల్గా పనికొచ్చే ఏముంటాయని ఆలోచిస్తే ఇందులో ఉన్న main chemical compounds beta pinene మరియు బీటా కెరియోఫిలిన్, ఈ రెండు ఈ పెప్పర్మెంట్ ఇవి కలిసి ఏం చేస్తాయంటే యాంటీ మలేరియల్గా వర్క్ చేస్తున్నాయట. అందుకని మలేరియాకు సంబంధించిన క్రిములు మనలో పెరగకుండా ఒకవేళ దోమ కుట్టినా కూడా వాటిని ఎదుర్కోవటానికి ఇవి సమర్థవంతంగా ఉపయోగపడుతున్నాయని సైంటిఫిక్గా నిరూపించారు. రెండు వేల పదిహేడో సంవత్సరంలో University of Islamic Azad Iran వారు ఇది అందించడం జరిగింది. ఈ పుదీనా అనేది యాంటీ మలేరియల్తో పాటు యాంటీ ఇన్ఫ్లమేటరీ.